ప్రకాశం భవనం లోగల పీ జీ ఆర్ ఎస్,గ్రీవెన్స్ హాలు నందు మద్రాస్ ఇంజనీర్ గ్రూప్ వారిచే మాజీ సైనికులకు అవగాహనా కార్యక్రమమునిర్వహించారు. కార్గిల్ సిల్వర్ జుబిలీ వేడుకలు మద్రాస్ ఇంజనీర్ గ్రూప్ రెండు వందల నలభై నాలుగో వార్షికోత్సవమును పురస్కరించుకొని మద్రాస్ ఇంజనీర్ గ్రూప్కు చెందిన సైనికులు తొలుత కొత్తపట్నం ప్లై ఓవర్ నుండి కల్లెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనతరం మాజీ సైనికులకు అవగాహనా కార్యక్రమమునిర్వహించారు,ఈ కార్యక్రమములో భాగముగా కార్గిల్ యుద్ధములో పాల్గొన్న కొంతమంది మాజీ సైనికులకు జ్ఞాపికను బహుకరించారు. వక్తలు మద్రాస్ ఇంజనీర్ గ్రూప్ వారి సేవలను కొనియాడుతూ ఇటీవల వయనాడులో వారి సాహసములను అభినందించారు. అనంతరము జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా జెండా ఊపి బైక్ ర్యాలీని ముందుకు నడిపించారు. ఈ కార్యక్రమములో జిల్లా సైనిక సంక్షేమ అధికారిని శ్రీమతి ఎం రజనీకుమారి, మాజీ సైనిక సంఘం తరపున నెప్పల్లి నాగేశ్వరరావు, శ్రామమూర్తి, మాజీ సైనికులు, వితంతువులు, ఎన్సిసి కాడేట్స్ హాజరైనారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా మనకు మెడ్రాస్ ఇంజనీర్స్ గ్రూప్ ఈ బైక్ ర్యాలీ హైదరాబాద్లో స్టార్ట్ చేసి గుంటూరు, వైజాగ్, తర్వాత ఇప్పుడు మనకు ఆ, ప్రకాశంకి ఈరోజు రావడం జరిగింది. తర్వాత వారు ఇక్కడ నుంచి ఆ, తిరుపతి అండ్ then బెంగళూరుకు వెళ్తారు. సో ఈ సందర్భంగా అందరికీ కూడా ఆ, నేను ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఇంజనీర్స్ గ్రూప్ వారు రెండు వందల నలభై నాలుగవ రైజింగ్ డే మరియు కార్గిల్ విజయ్ దివస్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ సందర్భంగా ఎంఈజీ గ్రూప్ వారు ఈ బైక్ ర్యాలీతో మన మధ్యకు వచ్చారు. అవుట్ రీచ్ ప్రోగ్రాం కూడా జరిగింది. మన గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా ఐఏఎస్ గారు ఫ్లాగ్ ఆఫ్ చేసి వారిని ఘనంగా సాగనంపటం జరిగింది. Thank you very much. జై హింద్.